హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఈ వీడియోలో నా ఛానల్కి మానిటైజేషన్ పోయింది, ఎందుకు పోయింది అని చెప్పేసి ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా వీడియోస్ ఎందుకు చేయలేదు అని చెప్పేసి. మానిటైజేషన్ పోవడం వల్ల నేను కొంచెం డిసప్పాయింట్ అయిపోయి ఎందుకు ఇంకా అని చెప్పి కొంచెం కొద్ది రోజులు వీడియోస్ చేయాలనిపించలేదు అనమాట. మానిటైజేషన్ ఎందుకు పోయింది, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది చెప్తే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మాత్రమే చిన్న వీడియో అనమాట. నా ఛానల్ అంటే ఈ ఛానల్లో ఇంతకుముందు లైవ్లు పెట్టినప్పుడు చాలామంది యూట్యూబర్స్ వచ్చారు, అక్క యూట్యూబ్ గురించి చెప్పండి అని చెప్పి. నేను వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు ఇక్కడ అడిగే డౌట్స్ అన్నీ నేను వ్లాగ్స్ ఛానల్లో చెప్తాను. వ్లాగ్స్ ఛానల్ పేరు వచ్చేసి గీతాస్ వరల్డ్ అనమాట. దాంట్లో యూట్యూబ్ గురించి సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ ఇక్కడ అడగండి, లేకపోతే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ అడిగినా కానీ దాని గురించి నేను వీడియోస్ అయితే చేస్తాను. ఆల్మోస్ట్ చాలా 3 ఇయర్స్ కల అనమాట నా యూట్యూబ్. అంటే అప్పుడు ఏం తెలియదు, వీడియోస్ నేను వీడియోస్ చేయాలి, నా వీడియోస్ కొంతమంది చూడాలి అనే ప్యాషనే తప్ప యూట్యూబ్లో మనీ వస్తాయి దానికోసం ఇదంతా ప్రాసెస్ ఉంటుంది అనేది తెలియదు. గీతాస్ వరల్డ్ అని చెప్పాను కదా, ఆ ఛానల్కి ఫస్ట్ హనీ క్రియేషన్స్ అని పెట్టాను, మా హనీ పేరుతో అనమాట. అప్పుడు టైలరింగ్ గురించి కాదు, అసలు ఇదంతా సక్సెస్ స్టోరీలో చెప్పాలి, బట్ మీకు చిన్న ఇన్ఫర్మేషన్ కాబట్టి చెప్తున్నాను ఇంత దూరం ఎలా వచ్చాను అని చెప్పేసి. ఆ ఛానల్ స్టార్ట్ చేశాను. అక్కడ నాకేమీ తెలియదు అప్పుడు, జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేసి అన్నీ సాంగ్స్ పెట్టడము, సాంగ్స్తో ఫొటోస్, మా పిల్లల ఫొటోస్ ఎడిటింగ్ చేసుకొని పెట్టడము, ఇవన్నీ పెట్టిన తర్వాత టెక్ ఛానల్స్ని ఫాలో అవ్వడం స్టార్ట్ చేశాను. ఆహా, ఇది రైట్ వే కాదు, సంవత్సరం తర్వాత ఇది రైట్ వే కాదు అని చెప్పేసి ఒక ముగ్గుల ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నాకు మెలికల ముగ్గులు అంటే పిచ్చి అనమాట. 20 చుక్కల ముగ్గు, 30 చుక్కల ముగ్గు కూడా వేసేస్తాను, అంత ఇష్టము. ఇంకా నోట్బుక్లో వేయడము, వీడియో తీయడము, పెట్టడము. అది ఒక 2 మంత్స్లోనే 500 సబ్స్క్రైబర్స్ వచ్చారు, 1600 వాచ్ ఓవర్ కూడా వచ్చింది. ఇప్పుడు రన్నింగ్లో ఉంది. కానీ ఇంకా నేను వీడియోస్ చేయడం మానేశాను. ఎప్పుడైతే ఆ ఛానల్లో గ్రోత్ వచ్చిందో, అంటే పర్ఫెక్ట్ వేలో వీడియోస్ని మనం ప్రమోట్ చేస్తే చెప్తే మన ఛానల్ అనేది అంతే మంచిగా ముందుకు వెళ్తుంది అనేది నేను చిన్న విషయాన్ని తెలుసుకున్నాను అనమాట. నేను ఎలాంటి మ్యూజిక్ వాడకుండా, సాంగ్స్ వాడకుండా ఛానల్ స్టార్ట్ చేయాలి, మంచి యూట్యూబ్ గైడ్లైన్స్ని ఫాలో అవుతూ మంచి విషయాలను చెప్పాలి, నేను ఏం చెప్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తుంటే నాకు టైలరింగ్ వచ్చు, నేను చేసేది అదే పని అని చెప్పేసి కొన్ని టైలరింగ్ ఛానల్స్ని చూసాను నేను. ఓహో ఇంతే కదా, మనకు నచ్చింది అంటే మనకు వచ్చింది, నేను చేసేది చూపిస్తే సరిపోతుందని చెప్పేసి ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. చాలా త్వరగా ఒక 3-4 మంత్స్లోనే ఈ ఛానల్కి అయితే మానిటైజేషన్ అయిపోయింది అనమాట. ఒక 5-6 మంత్స్లోనే, ఎందుకంటున్నానంటే స్టార్ట్ చేసిన 2 మంత్స్ నేను వీడియోస్ ఎక్కువగా పెట్టలేదు. తర్వాత 4 మంత్స్ పెట్టాను. 4 మంత్స్లోనే వాచ్ అవర్ కంప్లీట్ అయింది, మానిటైజేషన్ కంప్లీట్ అయింది. అక్క మానిటైజేషన్ ఎవరితో చేయించుకున్నారు, మీరే చేశారా ఏంటి, మీకు ఎవరు హెల్ప్ చేశారా అని కామెంట్స్లో అడిగారు. ఆ టైంలో నేను వేటికి రిప్లై ఇవ్వలేదు. నాకు తెలియదు అసలు కామెంట్స్ గురించి వీడియోస్ చేస్తే ఇంత పాపులర్ అవుతాయి అని చెప్పి. జస్ట్ కటింగ్స్, స్టిచ్చింగ్స్, ఎందుకంటే టాపిక్ మారకూడదు, ఛానల్ టాపిక్ మారకూడదు, నేను చేసేది బ్లౌజుల గురించి ఈ వేలోనే కదా, మళ్ళీ అది చెప్తే ఛానల్ మొత్తం చేంజ్ అయిపోతుంది అనే ఉద్దేశంతో నేను దేని గురించి వీడియో చేయకపోయేదాన్ని. తర్వాత కొద్ది రోజులకి మీరు వేరే ఛానల్ స్టార్ట్ చేయండి, అందులోనైనా చెప్పండి అని చెప్పేసి అన్న తర్వాత నేను గీతాస్ వరల్డ్ అంటే హనీ క్రియేషన్స్ నేమ్ మార్చేసి పాత వీడియోస్ అన్నీ డిలీట్ చేసి, ఎందుకంటే 1 ఇయర్ ఆల్మోస్ట్ దాంట్లో అన్ని సాంగ్స్ తోటి అవి ఇవి పెట్టేసినా కదా, అవన్నీ డిలీట్ చేసేసి ఆ ఛానల్ని జస్ట్ మన సబ్స్క్రైబర్స్ కోసం వ్లాగ్స్ ఛానల్ లాగా పెట్టేసుకున్నాను అనమాట. ఈ ఛానల్ మానిటైజేషన్ వచ్చేసి నేనే చేసుకున్నా. నేను ఎలా, నాకు ఏంటి కాన్ఫిడెన్స్ అంటే కొంచెం నాలెడ్జ్ ఉంది, కంప్యూటర్ నేర్చుకున్నాను అనమాట. నేను ఎంఎస్ ఆఫీసు, ఎక్సెల్, వర్డ్ అవన్నీ నేర్చుకున్నాను అనమాట. అంటే కంప్యూటర్ కోచింగ్కి వెళ్ళాను. అలా ఆ పర్పస్లో నాకు విండోస్ ఓపెన్ చేయడం, లేకపోతే ఫోన్లో క్రోమ్లో డెస్క్టాప్ సైట్లో ఛానల్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఛానల్కి సంబంధించి ఏం సెట్టింగ్స్ చేస్తే గ్రోత్ ఉంటుంది, లేకపోతే వీడియోస్కు సంబంధించి అన్నీ నాకు టెక్ ఛానల్స్ చూస్తూ నేను ఇంకా నేర్చుకోవడం మొదలుపెట్టాను అనమాట. ఆ విధంగా మానిటైజేషన్ కంప్లీట్ అయింది. ఏది స్మాల్ మానిటైజేషన్. ఫస్ట్ మనకు 500 సబ్స్క్రైబర్స్, 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యే మానిటైజేషన్ నేనే చేసుకున్నా. ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకు అంటే టెక్ ఛానల్ వాళ్ళ దగ్గరికి వెళ్తే మనీ అడుగుతారు, మనం వచ్చేసి మిడిల్ క్లాసు. అసలే యూట్యూబ్ కోసం ఒక చిన్న ఫోన్ తీసుకున్నాను నేను, దానికే ఒక 20,000 అట్లా అయినాయి. ఆ ఫోన్ తీసుకున్నప్పటి నుంచి జనాలు అమ్మా ఈమె యూట్యూబ్ చేయడమే ఎక్కువ, అంటే యూట్యూబ్ కోసమే ఫోన్ తీసుకుంది అని చెప్పేసి. ఎందుకంటే స్టోరేజ్ సరిపోదు, దానికోసం నేను ఫోన్ మార్చక తప్పలేదు. నా ప్యాషన్ ఇది, నా ఇష్టం, నేను ఎలా బతకాలో చెప్పాల్సింది కూడా మీరేనా అని చెప్పేసి నా ఇష్టంగా నేను ఇంకా ఈ ఫోన్ తీసుకున్నాను. ఇంకా ఇదైతే నాకు యూజ్ అయ్యే వస్తువే, కానీ 5,000 పెట్టి నేను ఎందుకు అని చెప్పేసి ఒక 2-3 డేస్ వీడియోస్ చూసి స్మాల్ మానిటైజేషన్ చేసుకున్నాను, బిగ్ మానిటైజేషన్ చేసుకున్నాను. పెద్ద monetization 4000 watch hours, 1000 subscribers complete అయిన తర్వాత పెద్ద మానిటైజేషన్ చేసుకుంటారు. ఆ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత వెరిఫికేషన్ చెక్ ఉంటుంది. నేను అక్కడి వరకు వీడియో చూసాను, ఇంకా వీడియోస్ చేస్తూ నా లైఫ్లో బిజీ అయిపోయాను అనమాట. ఇంకా మెయిల్స్ చెక్ చేసుకోవడం లేదు, ఏం లేదు. ఇంకా డాలర్స్ పడుతున్నాయి అంటే పడుతున్నాయి, $10 అయిపోయినాయి అప్పటికి. అరే $10కి ఏదో చెక్కింగ్ ఏదో చెయ్యాలి కదా అని చెప్పి మళ్ళీ అప్పుడు వీడియో చూసిన. అప్పుడు వీడియోస్ చూస్తే మెయిల్ వస్తుందని తెలిసింది నాకు. మెయిల్ చూసుకుంటే మెయిల్ వచ్చి ఆల్రెడీ 1 మంత్ అయిపోయింది. 1 మంత్ ఎండింగ్, 1 మంత్లోనే ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. నాకు ఇదంతా తెలియదు.
సరే ఇంకో 4-5 డేస్ టైం ఉంది కదా అని చెప్పేసి వన్ డే మొత్తం కూడా టెక్ ఛానల్ వీడియోస్ చూసిన. నేను ఊరికే ఫోన్ చూస్తుంటే పల్లెటూర్లలో ఎట్లుంటుందంటే ఫోన్ చూస్తే ఈమెకి ఎప్పుడు ఫోన్ పిచ్చి ఫోన్ చూస్తుంది, కొద్దిగా వెరైటీగా చూస్తారనమాట. ఇంకా నేను అవన్నీ పట్టించుకోను కాబట్టి కొంచెం ఇంత దూరం వచ్చాను అనుకోవచ్చు. అలా జరిగింది. వన్ డే మొత్తం చూసాను. నెక్స్ట్ డే అప్లై చేశాను. ఓకే, 2 డేస్కి అది సక్సెస్, అదే అప్పీల్ not success అని వచ్చింది. ఎందుకు అంటే ఎందుకు సక్సెస్ అవ్వలేదు అని చెప్పేసి మళ్ళీ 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 ఒక 5 డేస్ అని చెప్పాను కదా, ఆ 5 డేస్ చేశాను. ఫిఫ్త్ డే ఇంకా హోప్స్ పోయినాయి. నా దగ్గర ఉన్న ఐడెంటిటీ కార్డ్స్ నేను పెట్టి అంటే స్కాన్ చేయడం అవన్నీ ఉంటాయి అన్నమాట. డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డ్ కానీ, మన పాస్పోర్ట్ కానీ. నాకు ఎలాగో పాస్పోర్ట్ లేదు, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, ఆధార్ కార్డు కాదు అక్కడ ఎలాగో జస్ట్ పాన్ కార్డ్ అనమాట. దగ్గర పాన్ కార్డు ఉంది, ఇంకా పాన్ కార్డ్ పెట్టి స్కాన్ చేస్తే అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదు, నేను అంత కరెక్ట్ ప్రాసెస్ చేస్తున్నాను, ఎందుకు అవ్వట్లేదు అని చెప్పేసి చాలా భయపడ్డా. ఏంది ఇంత కష్టపడినా, 1 ఇయర్ కష్టపడ్డా, ఇదంతా పోతుందేమో అని చెప్పేసి బాగా బాధపడేసి ఇంకా టెక్ ఛానల్స్లో నేను ఏ చిన్న డౌట్ వచ్చినా కానీ మాధురి మేడంని కాంటాక్ట్ అవుతాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో అసలు నిజంగా వెంటనే రిప్లై ఇస్తారు మేడము. అంటే మనకు రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఏ టైంలో అయినా కానీ చిన్న దానికైనా కానీ రిప్లై ఇస్తారు. జస్ట్ వాయిస్ మెసేజ్ సెండ్ చేసేస్తారు. అలా నేను సెండ్ చేసినప్పుడు సక్సెస్ అయిందండి, 1 డే వెయిట్ చేయండి అని చెప్పారు. 1 డే వెయిట్ చేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఏదో మిస్సింగ్ అని వస్తుంది. అంటే వెరిఫికేషన్లో మీ ఐడి ఏదో మిస్సింగ్ అయిందని చెప్పేసి అది స్క్రీన్ షాట్ తీసి పెడితే మీది వెరిఫికేషన్ దగ్గరే ఆగిపోయింది, నేను చేస్తాను, సమ్ అమౌంట్ అవుతుంది. ఎందుకంటే మన కోసం టైంని వాళ్ళు వృధా చేసుకోలేరు కదా, అందుకని చెప్పేసి ఇంకా మనీ అడిగారనమాట. మనీ అడిగినప్పుడు మళ్ళీ 1 డే టైం తీసుకున్నా. ఎందుకు అంటే ఇప్పుడు అవసరమా ఇంత మనీ పెట్టి చేయించుకోవడము అని ఒకవైపు అనిపిస్తుంది. ఒకవైపు ఏమనిపిస్తుంది, 1 ఇయర్ కష్టపడ్డాను, ఈ కొంత అమౌంట్ పెడితే ఈ స్టెప్ దాటానంటే ఇంకా నేను ఏ వీడియో చేసినా కానీ, భయపడకుండా టెన్షన్ పడకుండా ఇంకా చేసేయచ్చు. ఇంకొకటి ఏంటి అంటే మన ఛానల్ని మొత్తం మన ప్రూఫ్స్ని మొత్తం ఒకరి చేతిలో పెట్టడం కరెక్టేనా కాదా అని చెప్పి బాగా టెన్షన్ పడిపోయాను. 1 డే మొత్తం ఆలోచించుకున్నా. సెకండ్ డే కాంటాక్ట్ అయ్యాను. మేడం కొంత అమౌంట్ పెట్టారు. ఆ టైంలో నా ఫోన్పే ట్రాన్సాక్షన్ ఆగిపోయింది. ఇంకా చూడండి ఫుల్ టెన్షన్ అనమాట. మనీ ట్రాన్స్ఫర్ అవ్వట్లేవు. ఆ మేడం మనీ వేస్తేనే పని స్టార్ట్ చేస్తారు. ఎవరైనా నిజంగా మనమైనా కానీ ఒకరిని నమ్మాలి, తెలియని వాళ్ళని నమ్మాలి అంటే నమ్మలేం కదా. మేడం చేయండి నేను మనీ ఇస్తాను అనడానికి లేదు, నా దగ్గర మనీ ఉన్నాయి, ఇవ్వాలి టైంకి. బట్ అక్కడ ట్రాన్సాక్షన్ అవ్వట్లేదు, ఏదో సర్వర్ డౌన్ ఏదో వస్తుంది. ఫుల్ టెన్షన్ అయ్యి శారదక్కకు ఫోన్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్లో అక్క 3000 4000 సమ్ అమౌంట్ మేడంకి ట్రాన్స్ఫర్ చేసింది. తర్వాత వన్ డే తర్వాత అక్కకి నేను ట్రాన్స్ఫర్ చేసిన. ఆ టెన్షన్లో ఇది ఒక టెన్షన్ అనమాట. అది అయిపోయింది. మనీ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మేడం చెప్పిన మాట ఏంటి అంటే పాన్ కార్డు అప్డేట్ వర్షన్లో లేదు. నేను ఆ పాన్ కార్డ్ని ఎప్పుడు తీసుకున్నాను అంటే 10th అయిపోయిన తర్వాత ఇంటర్ టైంలోనో ఏమో తీసుకున్నాను. సమ్ బ్యాంకులో మనీ ఫిక్స్డ్ చేశారు మా అమ్మ వాళ్ళు. దాన్ని తీసుకోవాలి అంటే నా పేరు మీద ఫిక్స్డ్ చేశారు. అప్పుడు నేను మైనర్నే, మేజర్ని కాదు. అవి తీసుకోవాలి, ఎక్కువ అమౌంట్ 1 lakh amount తీసుకోవాలి అంటే మనకు పాన్ కార్డు ఉండాలి. అప్పుడు అప్లై చేసిన పాన్ కార్డు ఇప్పటి వరకు నేను వెరిఫికేషనే చేయించుకోలేదు. అది నాకు తెలిసింది. వెరిఫికేషన్ చేయించుకోండి. మెయిన్ పాన్ కార్డు మీద మన సైన్ ఏదైతే ఉందో మనం ఎక్కడైనా పెట్టే సైన్ సేమ్ ఒకే విధంగా ఉండాలి. ఎందుకంటే అది ప్రూఫ్స్ కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి సేమ్ ఎక్కడైనా ఎలా పెడతామో సేమ్ అదే పెట్టాలి. నాకు కరెక్ట్ దసరా ముందు మన ఎంగిల్ పువ్వు అంటారు కదా, పెత్రామాస రోజు, ఇది పెత్రామాసకి ఇవ్వాల్సిన బట్టలు ఉన్నాయి. రేపు ఎల్లుండి పెత్రామాస అనగా ఆ బట్టలు ఉన్నాయి ఎంగిల్ పువ్వుకి, ఇవి కుట్టాలి. ఇప్పుడు నేను పోయి పాన్ కార్డ్ చేయించాలి, పోవాలంటే 2 days తిరగాలి. ఇదేంటి అని టెన్షన్ అని కొంచెం ఆలోచించుకొని మా రిలేటివ్స్లో ఒక బాబాయ్కి ఫోన్ చేసి, బాబాయ్ ఇది పరిస్థితి ఏంటి అని చెప్తే ఆయన నాకు హెల్ప్ చేశాడు చాలా. నిజంగా ఆ టైంలో దేవుడు అనుకోవాలి. నేను తెస్తాను రా ఫామ్స్, నువ్వు ఫిలప్ చేసి సైన్ పెట్టించేసి నేను తీసుకుపోయి ఇచ్చేస్తాను. ఎందుకంటే పర్సన్ సైన్ పెట్టాలి, నువ్వు అక్కడ పెట్టినా ఓకే ఇక్కడ పెట్టినా ఓకే, నేను తీసుకొస్తాను. ఎందుకంటే సిటీ మాకు కొంచెం దూరం అని చెప్పాను, ఒక 20 కిలోమీటర్స్. పని చెడిపోవాలి, ఇక్కడ వర్క్ నేను తీసుకున్న బట్టలు ఆగిపోతాయి ఇంకా అని చెప్పేసి ఆ టైంలో ఇంకా బాబాయ్ అయితే హెల్ప్ చేసిండు. చాలా thanks అని చెప్పుకోవాలి నిజంగా. తీసుకెళ్ళిండు, ఇచ్చేసి వచ్చిండు, కొంత అమౌంట్ పే చేసిన. ఇంక ఇప్పుడు పాన్ కార్డ్ వస్తుందా రాదా, వస్తుందా రాదా టెన్షన్ అనమాట. ఇంకా ఎట్టకేలకు పాన్ కార్డ్ అయితే వచ్చింది. ఆ చిన్న పాన్ కార్డు వల్ల నాకు ప్రాసెస్ అంతా తెలుసు, కానీ పాన్ కార్డ్ మిస్టేక్ ఉందనేది తెలియదు. కాబట్టి ఒకటి గుర్తుంచుకోండి, పాన్ కార్డులో మన సైన్ ఉండాలి, అప్డేట్ అయి ఉండాలి, రీసెంట్గా అప్డేట్ అయి ఉండాలి. మీరు మానిటైజేషన్కి అప్లై చేసే ముందు ఇవన్నీ క్లియర్గా చూసుకోండి. అకౌంట్ వచ్చేసి మంచి ప్రైవేట్ బ్యాంక్స్లో అంటే SBI, ఎస్బీఐ ఇంకా కార్పొరేటివ్ బ్యాంక్స్ ఉంటాయి కదా, కొంచెం మంచి మనకు అవైలబుల్గా మంచిగా ఆన్సర్ చెప్పే బ్యాంక్స్ ఉంటాయి కదా, వాటిలో ఇవ్వండి. ఇది నేను చేసిన మిస్టేక్ అనమాట. అందుకని నా మానిటైజేషన్ ఆగిపోయింది. అయితే నెక్స్ట్ నేనేమని చెప్పానంటే, అసలు డాలర్స్ పడేవి కదా, ఒక $10 అయిన తర్వాత ఇదంతా జరిగింది కదా, ఇంకా డాలర్స్ చూపించట్లేదు, ఎర్రర్ వస్తుంది. వైటీ స్టూడియోలో మనకు డాలర్స్ కనిపిస్తాయి, అక్కడ ఏం కనపడట్లేదు. ఏంటి మేడం డాలర్స్ కనపడట్లేవంటే, మీరు పాన్ కార్డ్ ఇచ్చి అది వెరిఫికేషన్ చేసేదాకా అసలు పోయిందండి, మొత్తమే ఛానల్ పోయింది. దాన్ని మళ్ళీ యూట్యూబ్కి రిక్వెస్ట్ చేస్తూ మెయిల్ పెట్టాలి అంటే నాకు 1 మంత్లో ఛాన్స్ ఇచ్చారు కదా, ఆ 1 మంత్ పూర్తి అయిపోయింది, అటెంప్ట్స్ ఎక్కువ సార్లు అయిపోయినాయి. నేను ఇదే పాన్ కార్డ్ ఇదే పాన్ కార్డ్ అని ఎన్నిసార్లు అటెంప్ట్ చేసినా కదా, దానివల్ల నాకు ఆ మిస్టేక్ జరిగిపోయిందనమాట. ఇంకా ఇన్నిసార్లు చేయడం వల్ల మీకు అటెంప్ట్స్ అన్నీ అయిపోవడం వల్ల ఏ మెయిల్ పెడితేనే మనకు జరుగుతుంది అని చెప్పేసి వితిన్ 2 డేస్లో ఆ మేడం పాన్ కార్డ్ రాగానే నేను పెట్టగానే 2 డేస్లో అయిపోయింది. ఇప్పుడు పిన్కి అప్లై చేశాను, పిన్ వచ్చిన తర్వాత నాకు పిన్ చెప్పండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే మనకి అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది, ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంటే నాకు తెలుసు, బట్ ఇంకా ఆ మేడం చేతిలో పెట్టేశాను కాబట్టి మనకు పేమెంట్ వచ్చేదాకా మేడం చూసుకుంటారు. నిజంగా చెప్తున్నాను, మన గురించి ఏ టైంలో మెసేజ్ పెట్టినా, నాకు ఏ టైంలో మొన్న రీసెంట్గా అప్లై చేసిన రోజు 12ంటికి వచ్చిందండి మెయిల్. అంటే ఆ నైట్ మొత్తం నాకు ఎప్పుడు చూసినా ఫోన్ చూసుకోవడం, మెయిల్ వస్తే చెప్పండి అని చెప్పారు కదా, ఫోన్ చూసుకోవడం. 12ంటికి నేను ఆ మెయిల్ స్క్రీన్ షాట్ తీసి పెడితే 3 o'clockకి రిప్లై ఇచ్చారు. ఓకే అండి, నేను మార్నింగ్ చూసి మీకు మెసేజ్ పెడతాను అని చెప్పేసి. నిజంగా మంచి మనీ తీసుకున్నా మన కోసం పనిచేసే వాళ్ళు కావాలి అనుకుంటాం కదా, ఆ మేడం అయితే నిజంగా రీజనబుల్ ప్రైస్లో నాకైతే చేసి ఇచ్చారు. ఆ మేడం లేకపోతే ఇప్పుడు నాకు ఈ ఛానల్ అసలే ఉండేదో లేదో అని ఆ ఒక టైంలో వదిలేద్దాం, ఇంకా నా వల్ల కాదు ఈ టెన్షన్, మెంటల్ టెన్షన్ ఎక్కువ అనమాట. ఎందుకు మానిటైజేషన్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత వెరిఫికేషన్ దగ్గర ఇలా అయిపోయింది అని చెప్పేసి. కాబట్టి కొత్తగా యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే ఇక్కడ వరకు జరిగిన ప్రాసెస్ ఇది. నెక్స్ట్ పిన్ రావడం, నాకు మనీ వచ్చేదాకా ఎలా జరిగింది ప్రాసెస్ అనేది నేను మీకు అందరికీ కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమైనా ఫర్దర్గా హెల్ప్ కావాలి అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు హెల్ప్ కావాలంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్తాను. మనకు 10,000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఫ్రీ ప్రమోషన్ చేయాలి అనుకుంటున్నాను. ఫ్రీ ప్రమోషన్స్ ఇంకా మన ఛానల్స్, ఎందుకంటే యూట్యూబ్ ఛానల్స్ ఒకరిని ఒకరిని మనం సపోర్ట్ చేసుకుంటేనే మనం ముందుకనేది వెళ్తాము. మనల్ని కొత్తగా ఎవరు సపోర్ట్ చేయరు. ఎందుకు అంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళని తొందరగా యూట్యూబ్ అనేది రికమెండ్ చేయదన్నమాట. కాబట్టి మనలాంటి మా వాళ్ళు మనం ఒకరికొకరు సపోర్ట్ చేస్తూ కొంచెం ముందుకు తీసుకెళ్ళాం అనుకోండి, ఆహా యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ ఇంకా ఎక్కువ చేస్తారంట, కొంతమంది చూస్తున్నారు ఈ ఛానల్ని అని చెప్పేసి రికమెండ్ చేస్తూ ముందుకు వెళ్తుంది అనమాట. కొంతమంది కంటెంట్ ఉన్నా కానీ వ్యూస్ రాక బాధపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి నేను ఈ డిసిషన్ అయితే తీసుకున్నాను. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు, నన్ను సపోర్ట్ చేస్తుండే వాళ్ళు, సబ్స్క్రైబర్స్ ఎవరికి ఛానల్ ఉన్నా ఓకే నేను ప్రమోట్ చేస్తాను. ఇంకొకటి ఏంటి అంటే మన కలెక్షన్ వీడియోస్ చేస్తారు కదా, అంటే బిజినెస్ టైప్లో, ఆ ప్రమోషన్స్ కూడా ఒక 10 ప్రమోషన్స్ నేను ఫ్రీ ప్రమోషన్స్ చేయాలి అనుకుంటున్నాను. మన 10,000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇది చేయాలి అనుకుంటున్నాను. ఆ 10,000 10K ద్వారా, అంటే 10K పురస్కరించుకొని అలా చేయాలనుకుంటున్నాను. సో that ఇంకా ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మానిటైజేషన్ పోయినప్పుడు పడిన టెన్షన్ అయితే నార్మల్గా లేదండి. ఈ 1 మంత్లో ఒక వీడియో 2 lakhs పోయింది, ఒక వీడియో 1 lakh పోయింది, ఒక వీడియో 60,000 పోయింది. అంటే ఇంత పోయింది. ఈ టైంలో నాకు మానిటైజేషన్ ఉంటే కంపల్సరీ ఇప్పటికల్లా అమౌంట్ నాకు అకౌంట్లో పడేది ఉండేది అనమాట, అంటే శాలరీ పడేది. కానీ ఇంకా మానిటైజేషన్ పోయింది కాబట్టి ఈ గ్యాప్లో వచ్చిన అమౌంట్ మనకు లెక్కలోకి రాదనమాట. 2,25,000 30,000 పోయింది ఒక చిన్న షార్ట్ వీడియో, దానికి అమౌంట్ రావని చెప్పి చెప్పారు మేడము. ఇంక ఇప్పటి నుంచి, ఇప్పుడు వెరిఫికేషన్ అయింది కదా, ఇప్పటి నుంచి మళ్ళీ డాలర్స్ అనేవి పడడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. చిన్న చిన్న డౌట్స్, ఈ పాన్ కార్డ్ అనేది నేను నాకు తెలియక చేశాను కదా, ఈ సైన్ ఉండాలి, అప్డేట్లో ఉండాలి అని చెప్పి ఇలాంటి చిన్న చిన్నవి నేనైతే చెప్తాను. అంటే కొన్ని ఇంకా కొన్ని ఉంటాయి యూట్యూబ్లో. మీరు నన్ను ఫాలో అవ్వండి, కామెంట్స్ చేయండి. వ్లాగ్స్ ఛానల్లో ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరికైనా నా సపోర్ట్ అనేది ఎప్పటికీ ఉంటుంది. ఓకేనా? వీడియో అనేది కొంచెం లెంత్ అయింది. చివరి వరకు చూసినందుకు thank you so much. Me opinion అనేది చిన్న కామెంట్ చేయండి. నేను ఫర్దర్గా వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ అనేది చిన్న కామెంట్లో ఉంటుంది అనమాట. కాబట్టి thank you for watching.